వాళ్ళకి అవకాశం వస్తుంది.
అంటే దశల వారీగా ఎగ్జామ్ పెడితే ఒకకాడ టఫ్ ఉంటే ఒకకాడ ఈజీ ఎగ్జామ్ ఉంటే దాన్ని నార్మలైజ్ చేయడం అంతే కదా, దాన్నే అడిగింది కదా, న్యాయబద్ధమైన డిమాండ్ అది.
అంతే అంతే ఈజీ అంతే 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 చాలా దగ్గర జరిగినాయి అట్లా. అంతే అంతే న్యాయబద్ధం అది.
ఓకే, మరి గురుకుల డౌన్ మెరిట్
అట్లా చాలామంది మేము ఇక ఇంట్లో ఇది ఇంకా ఇది ఒక పెద్ద తుగులక్ పని ఏంటంటే ఇది కూడా బీఆర్ఎస్దే. వీళ్ళని గార్డెన్కు పబ్లిక్ గార్డెన్ ఇట్లా పిలిచిండు, ఆర్డర్ కాపీలు ఇచ్చిండు. ఇప్పుడు
అంటే టీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ నోటిఫికేషనా?
పైనకెళ్ళి అవును అప్పటిది 9200 పోస్టులు ఇచ్చిండు.
ఆహా. మరి నేనని చెప్పుకున్నాడు ముఖ్యమంత్రి గారు?
ఇంకా బ్రదర్ నాకు సిగ్గు శరం ఉంది నాకు చెప్పనీకి. ఆయనకు ఫస్ట్ పైనది నింపాలి, సెకండ్ నింపాలి, థర్డ్ నింపాలి.
అవు.
ఈ పైలవాన్ని ఏం చేసిండంటే కిందికి వెళ్ళి నింపిండు.
అంటే ఇచ్చిన నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో పరిపూర్ణమయ్యేదాకా కంటిన్యూషన్ ఉండాలనేది మీ వాదన.
పైనోడు అంతే కదా. ఇప్పుడు 3000 పోస్టులు నింపినాయి బ్రదర్. ఇక్కడ నీకు నేను ఏమంటున్నా, మెరిట్ లిస్ట్ డౌన్ మెరిట్ నర్స్ ఇచ్చిండు, ఫేవర్ ఫేవర్కి ఇచ్చిండ్రు.
దీని మీద ఏదో కోర్టు కేసు కూడా తీర్పు ఇచ్చినట్టు ఇచ్చినప్పుడు గుర్తు.
నిన్న నేను గవర్నర్ కూడా కోర్టు తీర్పు కాపీ కూడా పెట్టించిన, ముఖ్యమంత్రి కూడా బహిరంగ లేదు. అయితే నువ్వు కిందికి అయితే అరే 3000 పోస్టులు ఇప్పుడు నువ్వు పోస్టు 9200 పోస్టులు నింపేటట్టుగా నువ్వు వేయాలి.
మరి ఎందుకు భయం లేదంటారు ఈ గవర్నమెంట్కి?
నువ్వు కిందికి వెళ్ళి పైకి నింపితే ఈ పైన వచ్చినోడు కూడా కింద పోస్ట్ జాయిన్ అయిపోయాడు. ఇప్పుడు అట్లా
గత ప్రభుత్వం చేసిన తప్పే ఈ ప్రభుత్వం చేస్తుంది అన్నట్టు.
అంతే అంతే ఈయన అక్కడ జాయిన్ అయింది అనుకో, ఈ కింద
అంటే పై స్థాయి పోస్టులు ముందుగా నింపి కింది స్థాయి పోస్టులు తర్వాత నింపాలనేది వాదన.
నింపితే 9200 అంతే
నిరుద్యోగులది కానీ నిరాహార దీక్ష ఉద్యమాలు చేసే వాళ్ళది కానీ వాదనది.
అంతే
అంటే ఖాళీ లేకుండా చూడడం అనేది మీ వాదన.
అంతే 9,000 వాళ్ళ టీచర్లు ఉండేటోళ్ళు కదా. ఇవాళ నువ్వు టీచర్లు లేకుండా, నువ్వు చదువు లేకుండా, టీచర్ లేకుండా చదువుకోమంటున్నావు. ఇవాళ బ్రదరు ఇంకోటి కార్పొరేట్ కుట్ర ఉంటుంది. ఇలా కార్పొరేట్ కుట్ర ఎట్లుంటుందంటే ఇప్పుడు ఈ 9200 3000 మంది టీచర్లు లేకుండా వాళ్ళు చదివినాలే, ఏది రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో వితౌట్ 3000 టీచర్స్ అందులో పోవాలి, రిజల్ట్ గలీజ్ రావాలి, వీని చైతన్య నారాయణ బతకాలి. అదే అలా పురాణ దాంతో
అంటే కార్పొరేట్ విద్యా సంస్థల కొరకే పాఠశాలల్లో కళాశాలల్లో
అంతే అంతే
నియామకాలు
నియామకాలు చేయరు. నంబర్ 1.
చేయక వాటిని పెంచి పోషించడానికి చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న పని అంటారు మీరు.
ఇందులో 3 పనులు చేస్తా, కార్పొరేట్ వెంచర్ 3 చేస్తా. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మీకు రెసిడెన్షియల్ బిల్డింగ్స్ రిపేర్స్ కావాలి, ఏమన్నా ఉంటే రెనోవేషన్ రావాలి, నంబర్ 1. రెండవది ఫుల్ స్టాఫ్ ఉండాలి, మీరు ఫుల్ స్టాఫ్ పెట్టాలి. మూడవది వాళ్ళ ఫుడ్ బిల్లు ఎన్హాన్స్ చేయాలి. 2016లో 35 రూపాయలు ఉన్నాయి, ఇవాళ కూడా 36 రూపాయలు. అదే సెంట్రల్ జైళ్ళ ఖైదీలకు 75 రూపాయలు ఉన్నాయి.
అంటే ఖైదీల కంటే చదువుకునే విద్యార్థులు, ఉచిత నిర్బంధ విద్య తీసుకునే విద్యార్థులు హీనమన్నట్టు.
35 రూపాయలు అందులో 6 రూపాయలు ఒంటోనికి పోతాయి. 29 రూపాయలల్లో వీనికి పొద్దుగా నాష్టా పెట్టాలి, 11 గంటలకు ఆ స్నాక్స్ ఇవ్వాలి, 1 గంటకు అన్నం పెట్టాలి, 4 o'clock Boost Horlicks ఇవ్వాలి, రాత్రి అన్నం పెట్టాలి. ఎట్లయితుంది చెప్పు? 29 రూపాయలల్లా రోజు 3 పూటలు పిల్లగాని.
సరే, ఆ రిలిక్విష్మెంట్ అనేది, డౌన్ మెరిట్ అనేది అది న్యాయబద్ధమైందే అని న్యాయస్థానం కూడా చెప్పింది. దాని వాదనను అందరూ నిరుద్యోగులు, విద్యార్థులు, మీలాంటి సామాజికవేత్తలు, రాజకీయ నాయకులు అందరూ ఏకీభవిస్తున్నారు. కానీ మరి ప్రభుత్వం ఎందుకు ఏకీభవిస్తలేదు?
బ్రదర్, ఇది తుగ్లకనానికి ఇంకోటి నీతిగా చెప్పొచ్చు. ఇది తుగ్లక్ విధానం యొక్క విధానంలో చేసినటువంటి ఇది. ఎవడన్నా పోస్టు ఓడగొట్టుకోవాలంటే నింపేటట్టు తీస్తారు బా, పోస్టులు మొత్తం నింపాలి, మిగిలేటట్టు
నింపాలి. ఏ నోటిఫికేషన్ కా నోటిఫికేషన్ ఫుల్ఫిల్ చేసి ఇంకేమైనా కొత్త వేకెన్సీస్ రిటైర్మెంట్లు అయితే వాటిని ఫ్రెష్ నోటిఫికేషన్ ద్వారా నింపాలి.
నింపాలి అంతే నింపాలి. కానీ అట్లా నింపకుండా వీడు 3000 పోస్టులు నింపేటట్టు చేసి నేను ఆర్డర్ కాపీలు ఇచ్చిన సంఖ్యలు కొట్టుకుంటే ఎట్లా?